ఒక మహాసాధువు నర్మదా తీరానికి వస్తూ సువీరుణ్ణి కలిశాడు. రాజు స్థితి తెలుసుకొని ఇలా అంటాడు: ఓ రాజా, కన్యను అమ్మడం మహాపాతకం. కన్యను విక్రయించిన వారు అసిపత్రవన అని నరకంలో పడతారు. వారు దేవతా పితృదేవతల కోసం చేసిన ఏ వ్రతము ఫలించదు. పితృదేవతలు కూడా ఆ వంశంలో పుత్ర సంతతి లేకుండా శపిస్తారు. కనుక వచ్చే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను సదాచార సంపన్నుడైన వానికి, ధర్మబుద్ధి గల వానికి బంగారు ఆభరణాలతో అలంకరించి కన్యాదానం చేయుము. అలా చేస్తే గంగా స్నానం ఫలం, అశ్వమేధయాగ ఫలం, ఇంకా మొదటి పాపమంతా క్షమించబడును అని చెప్తాడు. అప్పుడు సువీరుడు నవ్వుతూ, ఓ మునివర్య, ధనముంటేనే ఈ లోకంలో గౌరవం. దానం చేసి మోక్షం వస్తుందంటారు, కానీ మనం బ్రతికినప్పుడు సుఖంగా ఉండటమే ముఖ్యం. కాబట్టి నా రెండవ కుమార్తెను కూడా ధనం ఇచ్చే వారికి ఇచ్చి పెళ్లి చేస్తాను, కన్యాదానం మాత్రం చేయను అని గట్టిగా చెప్పాడు. సాధువు సువీరుని మాటలు విని ఆశ్చర్యపడి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తరువాత సువీరుడు మరణించాడు. యమభటులు వచ్చి అతన్ని అసిపత్రవన నరకంలోకి లాగారు. తీవ్ర యాతన అనుభవించాడు. అతని పూర్వీకుడు అయిన శృతికీర్తి రాజు ధర్మపరుడు స్వర్గంలో ఉన్నాడు. కానీ సువీరుడి కన్యను అమ్మిన కారణంగా యమకింకరులు శృతికీర్తిని పాశాలతో కొట్టి స్వర్గం నుండి నరకానికి లాగారు. శృతకీర్తి ఆశ్చర్యపడి యమధర్మరాజును అడిగాడు, ప్రభు, నేను ఎప్పుడూ పాపం చేయలేదు, ప్రజల క్షేమమే కోరుకున్నాను. అయితే నన్ను నరకానికి ఎందుకు తెప్పించారు అంటాడు. అప్పుడు యమధర్మరాజు, శృతకీర్తి, నీవు ధర్మాత్ముడవే, కానీ నీ వంశస్థుడు సువీరుడు తన కుమార్తె ధనం కోసం అమ్మాడు. కనుక అతని పాపం నీకు, నీ మూడు తరాల పితృదేవతలకు తాకింది. అయితే నీకు ఒక మార్గం ఉంది. సువీరుని రెండవ కుమార్తె ఇంకా భూలోకంలో ఉంది. నీవు మానవ శరీరంలో పుట్టి కార్తీక మాసంలో ఆ బాలికను వేద పండితుడైన శీలవంతుడికి కన్యాదానం చేయించు. అలా చేస్తే నీ పితృగణమంతా విముక్తి పొందుతారు అని అంటారు యముడు. శృతకీర్తి యమునికి నమస్కరించి భూలోకమునికి వెళ్లి నర్మదా తీరంలో సువీరుని భార్యను కుమార్తెను కనుగొని కార్తీక మాసంలో ఆ బాలికను కన్యాదానం చేయించాడు. దాంతో సువీరుడు అతని పితృదేవతలు స్వర్గలోకానికి చేరారు. కన్యాదానం వలన మహాపాపాలు నశిస్తాయి. వివాహంలో సహాయం చేసిన వారికి కూడా పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో కన్యాదానం చేసిన వాడు విష్ణు సాన్నిధ్యం పొందుతాడు. శక్తి ఉండి అలాంటి ధర్మకార్యాన్ని చేయనివాడు శాశ్వత నరకంలో పడతాడు అంటూ వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నాడు. ఇదే కార్తీక పురాణంలోని 13వ అధ్యాయం సంపూర్ణం.
Thank you so much for watching. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel.